Breaking news చూస్తున్నాం. తెలంగాణ highcourt లో హీరో nagarjuna కు భారీ ఊరట లభించింది. మాదాపూర్లోని తన nconvention హైడ్రా అధికారులు కూల్చివేయడాన్ని ఆపాలంటూ highcourt లో పిటిషన్ దాఖలు చేశారు nagarjuna. nagarjuna వేసిన పిటిషన్ కు అనుకూలంగా కోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. కూల్చివేతపై స్టే విధించింది. కూల్చివేతలు ఆపాలంటూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. కాగా ఈ రోజు ఉదయం నుంచి హైడ్రా అధికారులు nagarjuna కు చెందిన nconvention కూల్చివేతను ప్రారంభించారు. తాను చెరువును ఆక్రమించానని చెప్పి హైడ్రా అధికారులు nconvention కూల్చివేయడంపై హీరో nagarjuna ఎక్స్ వేదికగా స్పందించారు. ఆయన ఎక్స్ లో స్టే ఆర్డర్లు, కోర్టు కేసులను విరుద్ధంగా nconvention కు సంబంధించి కూల్చివేతలు చేపట్టడం బాధాకరం. మా ప్రతిష్టను కాపాడడం కోసం, కొన్ని వాస్తవాలను తెలియజేయడం కోసం చట్టాన్ని ఉల్లంఘించేలా మేము ఎటువంటి చర్యలు చేపట్టలేదని తెలుపుట కొరకు ఈ ప్రకటనను జారీ చేయడం సరైనదని నేను భావించాను. ఆ భూమి పట్టా భూమి, ఒక్క అంగుళం ట్యాంక్ ప్లాన్ కూడా ఆక్రమణకు గురి కాలేదు. ప్రైవేట్ స్థలంలో నిర్మించిన భవనం ఇది. కూల్చివేత కోసం గతంలో ఇచ్చిన అక్రమ నోటీసులపై స్టే కూడా మంజూరు చేయబడింది. స్పష్టంగా చెప్పాలంటే కూల్చివేత తప్పుడు సమాచారంతో లేదా చట్టవిరుద్ధంగా జరిగింది. ఈ రోజు ఉదయం కూల్చివేతను ముందు మాకు ఎలాంటి నోటీస్ జారీ చేయలేదు. కేసు కోర్టులో ఉన్నప్పుడు ఇలా చేయడం సరికాదు. చట్టాన్ని గౌరవించే పౌరుడిగా కోర్టు నాకు వ్యతిరేకంగా తీర్పునిస్తే కూల్చివేత నేనే నిర్వహించి ఉండేవాడినని, తాజా పరిణామాల వల్ల మేము ఆక్రమణలు చేశామని, తప్పుడు నిర్మాణాలు చేపట్టామని ప్రజలకు తప్పుడు సంకేతాలు వెళ్లే అవకాశం ఉంది. ఆ అభిప్రాయాన్ని పోగొట్టాలనే మా ప్రధాన ఉద్దేశం. అధికారులు చేసిన ఈ చట్ట విరుద్ధ చర్యలకు వ్యతిరేకంగా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. అక్కడ మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నానని పేర్కొన్నారు.